హాయ్ అండి, నమస్తే. Welcome back to my channel. ఈరోజు మన వీడియోలో ఉల్లి వెల్లుల్లి లేకుండా ఈ కార్తీక మాసంలో స్పెషల్గా ఈ ఆలు కుర్మాని చాలా ఈజీగా సింపుల్గా చేసుకునే ఆలు కుర్మాని చూపించబోతున్నాను. చాలా చాలా టేస్టీగా ఉంటుంది, తప్పకుండా ట్రై చేయండి. సో ఫ్రెండ్స్, నేను ఇక్కడ ఈ ఆలు కుర్మా తయారు చేసుకోవడానికి కోసం మీడియం సైజు ఐదు బంగాళదుంపల్ని తీసుకున్నాను. ఫస్ట్ రెండు గ్లాసులు వాటర్ వేసుకొని ఈ ఐదు బంగాళదుంపల్ని వేసుకొని కొంచెం సాల్ట్ వేసుకోండి. ఇలా వేసుకున్నాక ఇప్పుడు కుక్కర్ని క్లోజ్ చేసేసుకొని స్టవ్ పైన పెట్టుకొని ఒక మూడు విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోండి. మరీ మ్యాషీలా ఉడికించుకోవద్దు, కొంచెం పలుగుండేటట్టుగా ఉడికించుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి మూడు టమోటాలని తీసుకున్నాను. బాగా పండే టమోటాలని తీసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. ఈ టమోటాలని ముక్కలుగా కట్ చేసేసుకొని వేసేసుకోండి. నెక్స్ట్ చిన్న అల్లం ముక్క, రెండు పచ్చిమిర్చి, అర స్పూన్ వరకు జీలకర్ర వేసుకొని దీన్ని మెత్తని పేస్ట్ లాగా ఈ విధంగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న పేస్ట్ని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు ఆలూలు ఉడికేయలేదో ఒకసారి కుక్కర్ని తీసి చూద్దాము. కుక్కర్లో ప్రెషర్ పోయేంత వరకు కూడా ఉంచేసుకొని ఇప్పుడు మూతని తీసేసుకొని ఇందులో ఉండే ఆలూల్ని వేరే ప్లేట్లోకి వేసుకొని చల్లారాక పైనున్న తొక్కని ఈ విధంగా తీసేసుకోవాలి. ఇలా తీసుకున్న తర్వాత దీన్ని మరీ పెద్ద సైజుగా కాదు, మరీ చిన్న సైజుగాను కాదు, మీడియం సైజులో ముక్కలుగా కట్ చేసుకుని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ పైన కడాయిని పెట్టుకొని రెండు టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకొని అర స్పూన్ ఆవాలు, ఇంకా స్పైసెస్ని యాడ్ చేయండి. మూడు లవంగాలు, నాలుగు మిరియాలు, చిన్న దాల్చిన చెక్క ముక్క, రెండు ఎండుమిర్చి. సో అలాగే శనగపప్పు అర స్పూన్ వరకు వేసుకొని ఫ్రై చేసుకోండి. పచ్చిమిర్చి వేసుకొని గ్రైండ్ చేసాము. మళ్ళీ ఇక్కడ ఎండుమిర్చిని రెండు వేసుకున్నాము. కారం చూసుకోండి. ఇవి ఫ్రై అయిన తర్వాత మనం ఇక్కడ ఉల్లి వెల్లుల్లి ఏవి వాడట్లేదు కాబట్టి అవి అయితే వేయం కాబట్టి సో ఇవి మాత్రమే వేసుకొని ఫ్రై చేసుకొని మనం గ్రైండ్ చేసుకున్న టమాటో ప్యూరీ ఉంది కదా, ఈ టమాటో ప్యూరీని వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. చాలా బాగా ఫ్రై చేసుకోవాలి. ఆయిల్ ఇలా పైకి రిలీజ్ అవుతుంది చూసారా. ఇలా అయ్యేటప్పుడు మనం చిన్న పీసెస్గా కట్ చేసుకున్న బంగాళదుంపలు ఉడికి ఉడికించుకుని కట్ చేసుకున్నాం కదా, ఈ బంగాళదుంపల్ని వేసుకొని చక్కగా ఇందులోనే ఒక రెండు నిమిషాల పాటు నేను వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా వేయించుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత అర స్పూన్ పసుపు, మీ టేస్ట్కి సరిపడే సాల్టు. ఫస్ట్ బంగాళదుంపల్లో కాస్త సాల్ట్ వేసాము, గుర్తుంచుకొని ఇంకొంచెం సాల్ట్ని యాడ్ చేసుకోండి. అలాగే కారం కూడా పచ్చిమిర్చి వేసుకున్నాం కాబట్టి ఇంకా ఎండుమిర్చి తాలింపులో వేసాము. సో కారం వేయాలనుకుంటే వేసుకోండి, మరీ స్పైసీగా అయిపోతుంది చూసుకోండి. అర స్పూన్ ధనియా పౌడర్, అలాగే అర స్పూన్ వరకు గరం మసాలా పౌడర్ని వేసుకుని ఒకసారి బాగా మిక్స్ చేసుకోండి. ఇంకెలాంటి మసాలాలు వేయవలసిన అవసరం లేదు. నెక్స్ట్ వచ్చేసి టమోటాలు ఒకవేళ పులుపు లేకపోతేనే బాగా మగ్గేవి కాదు అనుకుంటే ఒక రెండు లేదా మూడు టేబుల్ స్పూన్ వరకు పుల్లటి పెరుగు తీసుకోండి. కర్రీకి చాలా చాలా మంచి టేస్ట్ వస్తుంది. ఈ పెరుగు వేసుకొని ఒక రెండు నిమిషాలు ఫ్రై చేసుకొని బాగా అంతా మిక్స్ అయ్యేంత వరకు మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మీ గ్రేవీ తగ్గట్టుగా వాటర్ని వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసేసుకోండి. తాలింపులో కరివేపాకు వేయలేదు కాబట్టి లాస్ట్లో కరివేపాకు వేస్తే దాని ఫ్లేవర్ చాలా బాగా వస్తుంది అని చెప్పేసి నేను లాస్ట్లో కొంచెం కరివేపాకును వేసుకున్నాను. ఫైనల్గా కర్రీ ఇలా రెడీ అయిన తర్వాత కొత్తిమీరని వేసుకుని సర్వ్ చేసుకోవడమే. చాలా ఈజీగా ఉల్లి వెల్లుల్లి లేకుండా కర్రీ రెడీ అయిపోయింది. Thank you friends.